ఓం శ్రీ మాత్రే నమః. నాలుగవ రోజు బెల్లం పాయసం, అల్లం గారెలు అమ్మవారికి ప్రసాదంగా సమర్పిస్తాము. కథలతో అమ్మవారి ప్రసాదం నైవేద్యం. నాలుగవ రోజు నుంచి అమ్మవారి నోటికి రుచిగా ఉండడానికి ఇక్కడి నుంచి తీపి పదార్థాలు, పాలతో చేసిన పదార్థాలు అమ్మవారికి ఇష్టంగా మనం సమర్పిస్తాము. సకల ఐశ్వర్యప్రదాయిని లలితా త్రిపుర సుందరి. త్రిపురత్రయంలో రెండవ శక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి. దేవి ఉపాసకులకు ఈమె అత్యంత ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపం ఈ అమ్మవారు. పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా శ్రీ లలితా త్రిపుర సుందరిని భక్తితో ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈ తల్లి. చెరకుగడ విలుపాసాంకుశములను ధరించిన రూపంతో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి పూజలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తారు. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభీష్టాలను ఈ తల్లి సిద్ధింపచేస్తుంది. ఈమె శ్రీ విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. సతీ దక్షుని యాగంలో అగ్నికి ఆహుతి అయిన తర్వాత శివుడు ఓదార్చలేడు. అతను తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. ఇంతలో సతీ పర్వతరాజు హిమవత్ కుమార్తె పార్వతీగా పునర్జన్మ పొందుతుంది. శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంటుంది. ఆ సమయంలో దేవతలను తారకాసురుడు అనే రాక్షసుడు పీడిస్తుంటూ ఉంటాడు. అతను పార్వతి మరియు శివుని కుమారుడు మాత్రమే అతనిని చంపగల వరం పొందుతాడు. అయితే ముందుగా శివుడు తన ధ్యానం నుండి బయటకు రావాల్సి వచ్చింది. అతని ధ్యానానికి భంగం కలిగించడానికి ప్రేమదేవుడు కామదేవుడు పంపబడతాడు. అతని బాణాలు శివుడిని తాకినప్పుడు రెండోవాడు కోపంగా ఉన్నాడు మరియు అతని మూడవ కన్ను తెరుస్తాడు. కామ బూడిదగా మారిపోతుంది. అయినప్పటికీ అతను కామదేవుని భార్య రతిపై జాలిపడి ఆమె భర్తను పునరుద్ధరిస్తాడు. శివుడు కామదేవుని చితాభస్మాన్ని చూడగా వారి నుండి భండాసురుడు అనే రాక్షసుడు లేస్తాడు. అతను దేవతలను వేధించడం ప్రారంభిస్తూ ఉంటాడు మరియు అతనిని వధించడానికి లలితాదేవి అవతరిస్తుంది. సృష్టి అంతా నైవేద్యంగా సమర్పించబడిన మహాయజ్ఞం యొక్క అగ్ని నుండి ఆమె ఉద్భవిస్తుంది. దేవత అప్పుడు రెండుగా విడిపోతుంది. కామేశ్వర అంటే పురుషునిగా మరియు కామేశ్వరి అంటే ప్రకృతిగా, మరియు విశ్వాన్ని పూర్వం వలె తిరిగి సృష్టిస్తుంది ఆమె. మరో పురాణం ప్రకారం పార్వతి మూడు లోకాలలో తన అందం మరియు సర్వవ్యాప్తితో శివుడిని ఆకర్షించడానికి త్రిపుర సుందరి రూపాన్ని తీసుకుంటుందన్నమాట.
శ్రీ లలిత త్రిపుర సుందరి మరియు రాక్షసుడు భండాసురుడు మధ్య జరిగిన యుద్ధం ప్రధానంగా లలిత సహస్రనామంలో వివరించబడి ఉంది. ఇది లలితాదేవి యొక్క 1000 పేర్లతో కూడిన హిందూ మతం గ్రంథం. లలిత సహస్రనామం అనేది బ్రహ్మాండ పురాణం అని పేరున్న పెద్ద గ్రంథంలో ఒక భాగం. ఇది ప్రత్యేకంగా పురాణంలోని ఉత్తరఖండం అంటే ముగింపు విభాగం అన్నమాట. ఇది దీనిలో ప్రత్యేకంగా ఇది చెప్పబడి ఉంటుంది. ఈ కథనంలో భండాసురుడు దాదాపు అజేయంగా ఉండేలా చేసి తపస్సు చేయగా శివుడి నుండి వరం పొంది శక్తివంతమైన రాక్షసుడిగా చిత్రీకరించబడతాడు. తన కొత్త శక్తులతో భండాసుర విధ్వంసం సృష్టిస్తాడు మరియు దైవిక క్రమాన్ని సవాలు చేస్తూ తన స్వంత రాజ్యాన్ని స్థాపిస్తాడు. భండాసురుని ద్వారా పెరుగుతున్న ముప్పుకు ప్రతిస్పందనగా శివుడు మరియు విష్ణువు లలితా దేవతలు సహాయం కోసం త్రిపుర సుందరిని సంప్రదిస్తారు. లలితా త్రిపుర సుందరి దైవిక స్త్రీ, శక్తి యొక్క అభివ్యక్తి ఆమె మరియు ఆది పరాశక్తి కూడా. ఆమె యొక్క అంతిమ రూపంగా ఇది పరిగణించబడుతూ ఉంటుంది. ఆమె తరచుగా అందమైన మరియు దయగల దేవతగా చిత్రీకరిస్తాయి గంధ్రాలు. కానీ విశ్వసత్యతను పునరుద్ధరించడానికి మరియు విశ్వాన్ని రక్షించాల్సిన అవసరం ఏర్పడినప్పుడు ఆమె భయంకరమైన మరియు శక్తివంతమైన ఆది పరాశక్తిగా, ఒక యోధురాలిగా కనిపిస్తూ ఉంటుంది. లలిత మరియు భండాసురుల మధ్య జరిగిన యుద్ధం లలిత సహస్రనామంలో విశ్వఘర్షణగా వర్ణించబడింది. ఇది చెడుపై మంచి విజయం, దౌర్జన్యంపై ధర్మం మరియు దుష్టశక్తులపై దైవిక జోక్యానికి ఇది ఒక ప్రతీక. వివిధ ఆయుధాలు మరియు శక్తి చిహ్నాలతో అలంకరించబడిన దేవత భండాసురుడు మరియు అతని రాక్షసుల సైన్యంతో భీకర యుద్ధంలో పాల్గొంటుంది. తన అసాధారణ పరాక్రమం మరియు ఆమె దివ్య సహచరులు మరియు అభివ్యక్తి సహాయంతో లలిత భండాసురుడిని ఓడించి విశ్వ సామరస్యాన్ని పునరుద్ధరిస్తుంది అమ్మవారు. లలిత సహస్రనామం యుద్ధాన్ని వర్ణించడమే కాకుండా దీనిలో లలిత యొక్క దైవిక లక్షణాలు మరియు అంశాలను పరిశోధిస్తుంది. దైవిక ప్రేమ, దయ, శక్తి మరియు జ్ఞానం యొక్క స్వరూపులుగా ఆమె ప్రాముఖ్యతను దీనిలో గొప్పగా వర్ణిస్తారు. ఈ వచనం దేవత యొక్క భక్తులచే గౌరవించబడుతుంది కూడా ఇప్పటికీ. మరియు ఆమె ఆశీర్వాదం మరియు రక్షణను కోరడానికి ఆరాధన మరియు ధ్యానం యొక్క ఒక రూపంగా ఇప్పటికీ ఆమె వర్ణించబడుతుంది.
అమ్మవారు త్రిపుర సుందరి అరుణవర్ణంతో ప్రకాశించే శ్రీ షోడశీదేవి దశమహావిద్యలలో మూడవ మహావిద్యగా ప్రసిద్ధి పొందింది. పరమశాంత స్వరూపిణి అయిన ఈ దేవికి మార్గశిరమాస పూర్ణిమ తిథి ప్రీతిపాత్రమైంది. ఈ తల్లినే లలిత అని, రాజరాజేశ్వరి అని, మహా త్రిపుర సుందరి అని అంటూ ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ మహావిద్యని ఉపాసిస్తే సాధకుడికి అన్ని రకాల కష్ట నష్టాల నుంచి విముక్తి, మానసిక శాంతి, భోగం, మోక్షం కలుగుతాయి. అసలు దశమ మహావిద్యలు అంటే ఏంటి? ఇటీవలి కాలంలో దశమహావిద్యలు అనే మాట తరచుగా వినిపిస్తుంది. ఈ దశమహావిద్యలు అనేవి అనాదిగా మన హైందవ మంత్ర తంత్ర జగత్తులో ఉన్నప్పటికీ అవి ఏ కొద్ది మందికో తెలిసిన విషయాలు, ఏ కొద్ది మందో సాధన చేసే అంశాలు కూడా. సోషల్ మీడియా విస్తృతి బాగా పెరిగిన ఈ మధ్యకాలంలో ఈ దశమ మహావిద్యల గురించిన సమాచారం విరివిగా అందుతుంది. ఈ దశ మహావిద్యలు సాధన చేసే వారి సంఖ్య కూడా పెరుగుతుంది. అసలేంటి ఈ దశ మహావిద్యలు? దశమ విద్యలు అంటే మహాశక్తివంతురాలైన అమ్మవారిని కాళి, చిన్నమస్త, తార, మాతాంగి, త్రిపుర సుందరి, కమల, భువనేశ్వరి, ధూమావతి, భైరవి, బగలాముఖి ఇలా 10 శక్తుల రూపంలో రూపాంతరం చేసి ఏ శక్తిని ఆ విధంగా సాధన చేయడమే ఈ విద్యల ఆంతర్యం. ఫస్ట్ కాళికాదేవి. నల్లటి వర్ణంతో ప్రకాశించే శ్రీ కాళికాదేవి దశమహావిద్యలలో మొదటి మహావిద్య. అశ్వయుజ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. శ్రీ కాళీదేవి ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనదిగా శాక్తేయ సాంప్రదాయం చెబుతుంది. తంత్ర మార్గంలో శ్రీ కాళీ మహావిద్యని సాధన చేస్తే సకల వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శత్రునాశనం, దీర్ఘాయువు, సకలలోక పూజత్వం సాధకుడికి కలుగుతుంది. తార అమ్మవారు దశ మహావిద్యలలో రెండవ మహావిద్య శ్రీ తారాదేవి. నీలవర్ణంతో భాసించే ఈ దేవికి చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి ప్రీతిపాత్రమైంది. శ్రీ తారాదేవి వాక్కుకి అధిదేవతన్నమాట. ఈ దేవిని నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. తారాదేవి సాధన వల్ల శత్రునాశనం, దివ్యజ్ఞానం, వాక్శుద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ సాధకుడికి లభిస్తుంది.